హలో ఎవ్రీవన్, జర్నలిస్ట్ జయదేవ్ గారు స్టూడియోలో ఉన్నారు. ఒక ప్రధానమైన అంశం మీద డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. Welcome చెప్పేద్దాం. Hello sir.
Hi Zakir.
Sir, ఇప్పుడు చాగంటి గారు చెప్పిన ఒక ఆలయానికి లక్షల మంది క్యూ కడుతున్నట్టు తెలుస్తుంది సార్. ఏంటి ఆలయం?
వాస్తవానికి బ్రహ్మశ్రీ chaganti koteswarao గారు అతని యొక్క మీరు అన్నట్టు ఆ ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో తెలుగు వారికి ఒక గొప్ప వరం అనే చెప్పాలి.
అవును.
ఎందుకంటే ఆయన ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్, బట్ ఎక్కడ ఒక చిన్న సింగిల్ ఎన్పి కూడా ఒక పైసా కానీ ఆశించకుండా తనకు తెలిసిన విద్యని, తను నేర్చుకున్న విద్యని కొన్ని కోట్ల మందికి పంచాలని డిసైడ్ అయ్యాడు.
ఎస్.
అది నిజంగా అట్లా చాలా కోటికొకరో ఇద్దరు ఉంటారు. ఎందుకంటే ఇవాళ రేపు ఆ చిన్న యూట్యూబ్లో వీడియోలు మాట్లాడితేనే దాని క్యాష్ ఎంత నాకెంత వస్తుంది అనుకుని మాట్లాడే రోజుల్లో ఆయన ప్రవచనాలు ఆడియో రూపంలో కానీ వీడియో రూపంలో కానీ అవి వాడుకొని మళ్ళీ ఆయన ఆడియోని సైడ్ నుంచి పెట్టి జస్ట్ విజువల్ పెట్టి క్యాప్చర్ చేసి వేసుకొని దాన్ని క్యాష్ చేసుకున్న వాళ్ళు కూడా కొన్ని వందల మంది ఉన్నారు, నేను చూశాను. సో అటువంటి chaganti koteswarao గారు ఏది చెప్పినా అక్షర సత్యం. సో ఈ మధ్యకాలంలో మీరు నమ్ముతారో లేదో, తిరువన్నామలై అంటే ఎవరికి తెలియపోవచ్చేమో, అరుణాచలం అంటే అందరికీ స్ట్రైక్ అవుతాయి. తిరువన్నామలై అనే ఊరిలో తమిళనాడులో అరుణాచలేశ్వరుడు స్వామి, పంచభూతలింగాల్లో ఒక అగ్నిలింగం అరుణాచలం లింగం. సో అక్కడ రమణ మహర్షి అనే ఒక మహాసిద్ధ యోగి ఉండేవారు. ఆయన తర్వాత మహాసమాధి అయిపోయారు. ఆయన గొప్పతనం గురించి కానీ, ఆయన ప్రవచనాల గురించి కానీ, ఆయన హయాములో చూసిన ఒక మహిళ, తెలుగు ఆమె, కాకినాడకు సంబంధించిన ఎవరో కాంతమ్మ, ఎవరో ఆవిడ పేరు, కాంతమ్మ గారి లేఖలు అనే పుస్తకం కూడా ఉంది.
ఓకే.
అంటే రమణ మహర్షి గారిని అతి దగ్గర నుంచి చూసి ఆయన యొక్క ప్రవర్తన ఎలా ఉండేది, ఆయన ఒక సిద్ధపురుషుడు ఎలాగ, భగవత్ స్వరూపుడు ఎలాగ, భగవాన్ రమణ మహర్షి ఎలాగయ్యారు ఏంటని అవన్నీ కూడా ఆమె ఎవరికో లేఖలు రాసేదట. నాకు పూర్తిగా తెలియదు, క్షమించాలి. ఆ లేఖల సారాంశం అయితే రమణ మహర్షి గారి గొప్పతనం తెలుస్తుందని ఆయన చాలా సందర్భాల్లో చెప్పారు ప్రవచనాలు. ఎవరు? చాగంటి గారు.
ఓకే.
చెబుతూనే అరుణాచలం ఏదైతే తిరువన్నామలైలో గిరి ప్రదక్షిణ సుమారుగా 14 కిలోమీటర్లు అంత ఉంటుందో, అంత ఆ మార్గ మధ్యలో ఉండే దేవాలయాలు అన్నీ కలుపుకుంటూ వెళ్తే సుమారు ఒక 20 కిలోమీటర్లు నడిచినట్టు అవుతుంది. ఎందుకంటే మధ్యలో కుబేరలింగం అని, వాయులింగం అని ఏవో మధ్య మధ్య లింగాలు కూడా ఉంటాయి. తర్వాత ఐశ్వర్యేశ్వరుడు టెంపుల్ అని, దక్షిణామూర్తి టెంపుల్, ఇవన్నీ టెంపుల్ చూసుకుంటూ వెళ్తే ఆ 14 కిలోమీటర్లు కాస్త 20 కిలోమీటర్లు అవుతుంది దేవస్థానం మొదటి నుంచి అంతా తిరిగితే. ఎందుకు నేను ఎంత చెప్పగలుగుతాను, ఈ మధ్యన నేను కూడా గిరి ప్రదక్షిణ చేసి వచ్చాను.
ఓకే.
సో చాగంటి గారు చెప్పకముందు కూడా ఉంది గిరి ప్రదక్షిణ, లేకని కాదు. దాని చుట్టూ ఆ 14 కిలోమీటర్లు రోడ్డు వేయించడం కానీ, ఆ మధ్య మధ్యలో వాటర్ ఫెసిలిటీ ఒక్కొక్క స్టార్ ఒక్కొక్కరు చేయించారు. ప్రభుత్వం ఒకటి చేయిస్తే రజనీకాంత్ లాంటి వాళ్ళు దారి పొడుగున వాటర్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం, కొంతమంది షెడ్స్ వేయడము, ఇట్లా చేశారు. అంటే వర్షాలు పడినా ఎండ బీభత్సంగా ఉన్న కాళ్ళు కాలకుండా ఉండడం కోసం అక్కడక్కడ షెడ్లు వేయడం అన్నీ చేశారు. ఎప్పుడైతే అక్కడ ప్రతి పౌర్ణమికి కూడా ఇసుక పోస్తే రాళ్ళంత జనం ఉండేది తిరువన్నామలై.
అబ్బో!
చాగంటి గారి ప్రవచనాల తరువాత అది మూడింతలు పెరిగిందంట.
అబ్బో!
మిగతా అన్ని రోజుల్లో కూడా గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు ఉంటున్నారు. పౌర్ణమి రోజు ఇసుక పోస్తే రాళ్ళంత జనం ఉంటున్నారు. అందులో సుమారుగా పౌర్ణమి రోజు ఒక 1.5 లక్ష 2 లక్షల వరకు మరి జనాలు గిరి ప్రదక్షిణ చేస్తే అందులో సగం మంది తెలుగువారే ఉంటున్నారట. అంతమంది తెలుగువారు కనెక్ట్ అయిపోయారు తిరువన్నామలైకి. అది కాకుండా కాశీలో కూడా, కాశీలో అసలు ఏంటి, ఎక్కడెక్కడ ఏవి చూడాలి, ఎలా ఉన్నాయి, కాలభైరవుడు అనుమతి తీసుకునే కాశీలోకి ఎలా ప్రవేశించాలి, ఇవన్నీ కూడా చాగంటి ప్రవచనాల ద్వారా మన తెలుగువారికి మరి కాస్త ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ భక్తి అనే చెప్పాలి. సో దీనివల్ల ఉత్తరప్రదేశ్కి ఇన్కమ్ సోర్స్ బాగా పెరిగింది, ఇటు తమిళనాడు కూడా ఇన్కమ్ సోర్స్ పెరిగింది.
ఎస్.
ఇప్పుడు ఇదే చాగంటి గారు మన ఆంధ్రప్రదేశ్లో గోదావరి జిల్లాలో ఉండే వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి గురించి కూడా చెప్పడం మనం ప్రారంభించారు.
ఓకే.
సో వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కోనసీమ తిరుమల అని పిలుస్తారు. తిరుమల అంటే తిరుమల వెంకటాచలం, తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది కోనసీమ తిరుమలగా పేరుగాంచింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే సప్త శనివారాలను పూజలు నిర్వహిస్తారు. 7 శనివారాలు ఉదయం మ్యాక్సిమం సూర్యోదయానికి ముందే వెళ్ళి గుడి ముందు నిలబడి దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకున్నాక స్వామికి ఏది మొక్కుకుంటారో అది గుడి చుట్టూ, అంటే గుడి ఆ కాంపౌండ్ వాళ్ళ చుట్టూ ఒక 11 ప్రదక్షిణలు ఎంతో చేస్తారు.
ఓకే.
అలాగే 7 శనివారాలు కంపల్సరిగా వచ్చి దర్శించుకోవాలి. ఇది చుట్టుపక్క అటు ఉత్తరాంధ్ర నుంచి ఇటు కృష్ణా గుంటూరు వరకు కూడా చాలా మందికి నమ్మకమైన వ్యవహారం. ద్వారకా తిరుమల ఏదైతే చిన్న తిరుపతి అనుకుంటున్నారో అలాగే దీన్ని వాడపల్లి కోనసీమ తిరుమలగా పిలిచే దీన్ని కూడా సప్త శనివారాల పూజ చేసి స్వామి అనుగ్రహం పొంది ఎంతో మంది భక్తులకి కోరికలు వాళ్ళు అనుకున్నవి నెరవేరాయి.
ఓకే.
అది మరి కాస్త ప్రాశస్త్యం పెరిగింది. అంటే స్వచ్ఛ సహజసిద్ధంగా ఏర్పడిన దేవాలయం, దేవాదాయ శాఖలో ఉన్న దేవాలయమే. అటువంటి సప్త శనివారాలు మహిమగల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయంకి చాగంటి గారి గొంతు కలిసిందనుకోండి, ఇంకెలా ఉంటుంది, మరి కాస్త ఇది పెరుగుతుంది.
అవును.
సో ఇప్పుడు పెరగడం వల్ల ఆంధ్రప్రదేశ్కి కూడా ఉత్తరప్రదేశ్ కాశీలో ఎలాగైతే ఆదాయం పెరిగిద్ది భక్తుల ద్వారా కానీ అక్కడ భక్తుల తాకిడి పెరుగుతుందో, ఇటు తిరువన్నామలైలో కూడా పెరిగిందో ఇక్కడ కూడా పెరుగుతుంది అనేది ఒక విశ్వాసం మేబీ అయినా ఉండొచ్చు. లేకపోతే అంతమంది ఎందుకు వస్తారు? అక్కడ కోరిన కోరికలు నెరవేరకపోతే, వాళ్ళ ఈ సాధక బాధలు తగ్గకపోతే, స్వామి దర్శించుకున్నాక నమ్మకం ఉంటే కదా వెళ్తారు, ఎక్కువ మంది దర్శించుకుంటారు. సో ఇట్లాగా ప్రభుత్వం కూడా దానికి తగ్గట్టుగా ఏర్పాటు చేస్తుంది. శనివారం వస్తే స్పెషల్గా బస్సులో వేస్తున్నారు. ఆ బస్సులకి ఇప్పుడు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం టికెట్లు ఫ్రీ అని చెప్పింది కదా మహిళలకి, పర్టికులర్గా వాడపల్లి వెళ్ళే బస్సులకు మాత్రం టికెట్ ఫ్రీ లేకుండా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది.
Yes sir.
బట్ స్థానికంగా మహిళలు కొంతమంది ధర్నా చేశారు, కొంచెం డిపోలు ముట్టడించము, డిపో ముందు ఏదో అడిగితే కొన్ని ఆ శనివారం రోజు మాత్రం కొంచెం స్పెషల్ బస్సులకి ఛార్జ్ చేస్తున్నారు, కానీ మిగతా బస్సులకి నో ఫేర్ అని కూడా అనౌన్స్ చేశారు. సో చాగంటి గారు ఏది చెప్పినా ఆయన మనసా వాచా కర్మన నమ్మి చెప్తారు, ఆచరిస్తారు. కాబట్టి అది మన తెలుగు వారికి బాగా కనెక్ట్ అయిపోతుంది. ఆ కనెక్ట్ అయిపోవడం నేపథ్యంలో ఏదైతే తిరువన్నామలై ఇప్పుడు చూడండి, తెలుగు వారి మీద అటాక్స్ కూడా జరుగుతున్నాయి అన్నారు తమిళనాడు తిరువన్నామలైలో, అదే అరుణాచలంలో.
అవును.
ఎందుకు?
ఓకే.
వాళ్ళకన్నా మన వాళ్ళు ఎక్కువ ఉంటున్నారు. ఈ తమిళనాడులో మన డామినేషన్ తట్టుకోలేరు. వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళి డామినేట్ చేస్తారు, కానీ మన వాళ్ళ డామినేషన్ అనేది తట్టుకోలేరు వాళ్ళు తమిళనాడు. వాళ్ళకి ఎక్కడైనా పోటీ ఉందంటే ఒక తెలుగువాడే.
అవును.
ఆ కడుపు మంట వాళ్ళు స్పోర్టివ్గా తీసుకోలేరు, ఆస్ట్రేలియా వాళ్ళలాగా తీసుకోలేరు. కాబట్టి ఏమ్మా ఈ ప్రతిసారి వీళ్ళు వచ్చేస్తున్నారంట, వీళ్ళు హడావిడి ఏంట్రా అని దీని మీద మన వాళ్ళ మీద అటాక్స్ చేయడం, మన వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు లాక్కెళ్ళిపోవడం, పర్సులు గట్రాలో పీక్కు వెళ్ళిపోవడం. అందుకే నైట్ టైం గిరి ప్రదక్షిణ చేసే వాళ్ళు గుంపులుగా చేయాలనే చెప్తున్నారు. సో అంటే కొంత ఇది కూడా ఉంది. ఆయన చాగంటి గారు చెప్పారు కదా అని చెప్పి పొలోమని వెళ్ళిపోయి దాని చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు ఎక్కడెక్కడ తాగేసి, కూల్ డ్రింక్ తాగి బాటిల్ పడేసి, తినుబండాలు తిని చెత్తలు పడేసి, అది కూడా ఉంది మన దగ్గర మన వాళ్ళతో కొంతమంది. అది కొద్దిగా తగ్గించుకోవాలని మీ ఛానల్ ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. But ఆయన చెప్పాడు అని అంటే అది అక్షర సత్యం కాబట్టి చాలామంది నమ్మి విశ్వాసంతో ముందుకెళ్తున్నారు.
Okay.
వాళ్ళు తగ్గట్టుగా కోరికలు కూడా నెరవేరుతున్నాయి, వాళ్ళు అనుకున్నవి సాధించగలుగుతున్నారు. కాబట్టి ఆయా దేవాలయాలకు ఆదరణ పెరుగుతోంది. ఇప్పుడు వాడపల్లి కూడా అదే దీంట్లో పెరగబోతుంది అనేది ఇప్పుడు చాగంటి గారు ఇచ్చిన ప్రవచనంలో అర్థమవుతుంది. తప్పులేదు. మన జనరల్గా మన వాళ్ళు కూడా ఏంటంటే దూరంగా వెళ్తేనే ఏదో అని అనుకున్న కాదు, మన దగ్గరలో కూడా ఉన్నాయి స్వయంభూవులు ఉన్నాయి.
Yes.
ఒక్కొక్క సమస్యకి లేదా ఒక్కొక్క దానికి ఒక్కొక్క పరిష్కారం గల దేవాలయాలు కూడా ఉన్నాయి. ఆ Vadapalli దగ్గరలోనే ర్యాలీ అని ఒక ఊరు ఉంటుంది.
Okay.
ఒక అటు రోడ్డుకి ఇటువైపు వాడపల్లి ఉంటే కొంచెం మళ్ళీ రోడ్డుకి క్రాస్ చేసి ఇటు వస్తే ర్యాలీ, రాకిండియా ర్యాలీ అనే ఊరు ఉంటుంది.
Okay.
అక్కడ స్వామి మోహిని అవతారంలో, విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఉంటాడు. ముందుకి మనిషి విష్ణుమూర్తి అవతారం, వెనక్కి ఆడదాని కట్టుబొట్టులాగా ఉంటుంది, జడ కట్టు నుంచి చీర కట్టు వరకు కూడా.
ఓకే.
దానికి కూడా వెళ్ళి దర్శించుకుంటే బాగుంటుంది. ఆ ర్యాలీ ఏంటంటే విష్ణుమూర్తి ఆడామగా కలిసిన స్వరూపం కాబట్టి భార్యాభర్తలు విడివిడిగా ఉద్యోగాలు చేసేవాళ్ళు అక్కడ దర్శించుకుంటే మన ట్రాన్స్ఫర్ ఒక దగ్గరే కలిసి జీవిస్తారట. అదొక సెంటిమెంట్ ఉంది.
అవునా?
సో త్వరలో అది అలాంటి దేవాలయాలు కూడా అభివృద్ధి చెందితే ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది. చుట్టుపక్కల ప్రత్యక్షంగా పరోక్షంగా అందరూ ఆధారపడి బతుకుతారు.
Yes.
చుట్టుపక్కల కొబ్బరికాయలు అమ్ముకున్న వాళ్ళు, షాపుల వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ వాళ్ళు, అభివృద్ధి చెందుతుంది కదా. ఒక విధంగా మంచిదే. దానికి తగ్గట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఏర్పాటు చేయాలని కోరుకుందాం. రాబోయే రోజుల్లో మరొక తిరువన్నామలైగా వాడపల్లి, అదే కోనసీమ తిరుమల తయారవబోతుంది అనమాట. అది.
Okay. Okay sir, thank you.
Thank you.